ఈరోజు మన ఎన్కౌంటర్ న్యూస్ నేను మీకే విజయభాస్కర్ పార్టీ నుంచి మొత్తం అందరూ కూడా క్రియాశీలకంగా పార్టిసిపేట్ చేస్తారు పార్టీ నుంచి పార్టీ క్యాడర్ ఇప్పటికే నాకు ఇప్పటికీ క్రియాశీలకంగా పార్టిసిపేట్ చేస్తూ ఉంది సీను దగ్గర నుంచి ఎమ్మెల్యేల దగ్గర మా ఎమ్మెల్యేల కంటెస్ట్ వాళ్ళందరూ కార్పొరేటర్ల స్థాయి నుంచి అందరూ కూడా ఇక్కడ ఇదే నీటిలోనే ఉన్నారు ఈ రోజు నుంచి కాదు రెండు కాదు రెండు రోజుల నుంచి కూడా ఇదే కార్యక్రమాలే చేస్తూ ఉన్నారు ప్రజలకు అందుబాటులో కొద్దో గొప్ప మీరు చేయగలిగిన కాడికి కొద్దో గొప్ప మీరు చేయగలిగిన కాడికి ఖచ్చితంగా చేస్తా ఉన్నారు కానీ ప్రభుత్వం అనేది స్పందించాలి ప్రభుత్వం అనేది పలుకితే జగన్మోహన్ జగన్ జగన్ ప్రభుత్వంలో కూడా ప్రభుత్వం ఉండేది కానీ జగన్ ప్రభుత్వంలో ఏ ఒక్కరూ కూడా ఎప్పుడూ కూడా డిస్సాటిస్ఫైడ్గా ఎప్పుడూ లేరు ఎందుకు లేరు అని అంటే కారణం జగన్ జగన్ ప్రభుత్వంలో ఒక వాలంటీర్ వ్యవస్థ ఉండేది జగన్ ప్రభుత్వంలో ఒక సచివాలయ వ్యవస్థ ఉండేది ఈ వాలంటీర్ల వ్యవస్థ ఈ సచివాలయాల వ్యవస్థ గ్రామ స్థాయిలో గ్రామ స్థాయిలో వార్డు స్థాయిలో మమేకమై ఉండేది వీళ్ళందరూ కూడా వాలంటీర్లందరూ కూడా ఎప్పుడు వరద వచ్చినా కూడా ఎప్పుడు వరద వచ్చినా ఎప్పుడు తుఫాన్ వచ్చినా వీళ్ళ సహాయ సహకారాల వల్లే గొప్పగా ఎటువంటి కంప్లైంట్స్ ప్రజల నుంచి రాకుండా సాచురేషన్ పద్ధతిలో ప్రజలకు మంచి చేయగలిగారు తుఫాన్ వచ్చినప్పుడు జగన్ జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తుఫాన్ వచ్చినప్పుడు కలెక్టర్ గారికి నేను చెప్పేవాళ్ళు నేను మీకు వారం రోజులు టైం ఇస్తా ఉన్నా వారం రోజుల తర్వాత నేనే వస్తాను వచ్చిన తర్వాత నేను ప్రజలతో మమేకమైన నేను అడుగుతాను ఏ ఒక్కరి నోట్లో నుంచి కూడా కలెక్టర్ మాకు పలకలేదు కలెక్టర్ స్పందించలేదు కలెక్టర్ వల్ల మాకు నష్టం జరిగింది అన్న మాట ఎప్పుడు వినపడకూడదు అని చెప్పి నేను ఆదేశాలు ఇచ్చేవాడు మా కలెక్టర్ బాగా పనిచేశాడు మా కలెక్టర్ మంచివాడు అనే మాట వినపడాలి అని చెప్పి గట్టిగా కలెక్టర్లు ఎప్పుడు చెప్పేవాడిని చెప్పిన ప్రకారం నేను ఖచ్చితంగా వారం వారానికి నేను వారం రోజుల తర్వాత నేను పోయేవాడు పోయేసరికి వాలంటీర్ సైన్యం అక్కడ ముందే ఉండేది గ్రామ సచివాలయాల్లో పనిచేసే మొత్తం పిల్లలందరూ కూడా అక్కడే ఉండేవాళ్ళు ఆ వారం రోజుల పాటు వాళ్ళంతా కూడా ప్రభుత్వం అంతా కూడా పూర్తిగా కలిసి ప్రతి కలిసి ప్రతి గడపకు వెళ్ళేది ప్రతి గడపకు వెళ్ళి ప్రతి గడపకు వెళ్ళి సహాయ సహకారాలు అందిస్తూ మొట్టమొదటిసారిగా ఇప్పుడు సహాయం సహాయం కూడా కూడా ఆర్థిక ఎప్పుడైనా ఉన్నాయి ఎప్పుడైనా అంటే అది ఒక్క జగన్ ప్రభుత్వంలో మాత్రమే జరిగింది అటువంటి కొత్త కొత్త సాంప్రదాయాలను ముందుకు తీసుకొచ్చింది మనం వాలంటీర్ వ్యవస్థను ముందు పెట్టింది మనం సచివాలయ వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థతో పూర్తిగా ప్రతి గడపకు కూడా సహాయ సహకారాలు అందించగలిగాము రిలీఫ్ క్యాంపుల్లో రిలీఫ్ క్యాంపులు తుఫాన్ వచ్చే నాటి రిలీఫ్ క్యాంపులు ఏర్పాటయ్యేటివి ముందుగానే లోతట్టు ప్రాంతంలో ఉన్న మనుషులందరినీ కూడా ముందుగానే రిలీఫ్ క్యాంపులు ట్రాన్స్ఫర్ చేసేవాళ్ళము రిలీఫ్ క్యాంపుల్లో అందరినీ కూడా బాగా చూసుకోవడమే కాకుండా రిలీఫ్ క్యాంపుల్లో బయటికి వెళ్ళేటప్పుడు డబ్బులు కూడా రెండు వేల రూపాయలు డబ్బులు కూడా సహాయం కూడా ఇచ్చి పంపించిన కార్యక్రమం కూడా అప్పట్లో జరిగింది అప్పటికి ఇప్పటికీ గమనించండి చంద్రబాబు నాయుడు కూడా కనీసం ఇప్పటికైనా ప్రజలు క్షమాపణ చెప్పి కనీసం చేయాల్సిన పనులు ఖచ్చితంగా చేయమని చెప్పి అడుగుతా ఉన్నారు ప్రతి బాధితులు కూడా మీరంతా ఉన్నారు నాతో పాటు మీరంతా కూడా నడుస్తా ఉన్నారు బాధితుల దగ్గర మీరు కూడా బైక్ పెడతా ఉన్నారు బాధితులు మాట్లాడిన మాటలు మీరు కూడా విన్నారు ఒక్క బాధితుడికైనా కూడా కనీసం ఒక్క బాధితుడికైనా కానీ ఇక్కడ నుంచి మేము వస్తా ఉన్నాం ఇక్కడ నుంచి మేము ఎక్కడికి వెళ్ళాలి అని అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తా ఉన్నారని అంటే తెలియదు సార్ తెలియదన్నా ఇక్కడ నుంచి పోవాలని మా బంధువులు ఇలా పోవాలనే మాటే చెప్తా ఉన్నారు కానీ కనీసం ఒక్క బాధితుడున్నా కానీ రిలీఫ్ క్యాంప్లకు మేము పోతా ఉన్నాము రిలీఫ్ క్యాంప్ అక్కడ ఉంది రిలీఫ్ క్యాంప్ అక్కడ మాట కనీసం ఒక్కడన్నా చెప్పాడని అడుగుతా ఉన్నా బాధితుడన్నా కానీ చెప్పాడని అడుగుతా ఉన్నా మీరే విన్నారు మీరే చూశారు ఆ బాధితుడు నేను ఈ రెండు రోజుల నుంచి కనీసం మీకేమైనా సహాయం అందిందా అని చెప్పి కనీసం ఇంటికి వచ్చి ఎవడైనా డబ్బు ఇచ్చినాడా అని చెప్పి అడిగా ఇంటికి వచ్చి మంచి నీళ్ళు ఇచ్చే కార్యక్రమం జరగలేదు సార్ డబ్బులు కదా దేవుడు అని చెప్పి మాటలు విన్నా మీరంతా కూడా విన్నా